నిశీధిలో వికసించిన ఒక ఏకాంత పద్మంలా ఈ హృదయం సృష్టికి ఆవల నిలిచిన ఆ అనంత గోళపు మౌనం ఈ నరనరాన ప్రతిధ్వనించే జీవననాదం. ప్రతి శ్వాస ఒక నిరూఢ నిదర్శనం, కాలపు ఆవృత చక్రంలో ఒక అప్రతిమ కల్లోలం. ఎన్ని యుగాల అన్వేషణో ఈ క్షణం, ఎన్ని జన్మల ప్రయాణమో ఈ ఉన్మీలనం. నిర్వేదపు అంచున నిలిచి చూడు మనిషి, నీ కళ్ళ ముందే కురుస్తున్న ఆ ఆకాశగంగా నక్షత్రధార. అది కేవలం కాంతి కాదు, అగాధాల రహస్యం. నీ అంతర్వాణి లోతులు తరచి చూడు. అక్కడ శబ్దానికి నిశ్శబ్దానికి మధ్య నలిగిపోతున్న అవ్యయ ఆకాంక్ష ఒకటి. ప్రతి ఆశయం ఒక ఛాయామాత్రపు క్రీడ, ప్రతి బంధం ఒక తాత్కాలిక సముద్రఘోష. ఎముకల గూటిలో దాగున్న ఈ అద్భుత బ్రహ్మాండపు సారమేమిటో, ఏ పాతాళపు లోతుల్లోంచి ఈ విమోచన కాంక్ష పుట్టుకొచ్చిందో. కోరికల వేదికపై నర్తించే ఆ ఆశుగ చిందులు ఆపి మనస్సును ఒక ఉదాత్త సూర్యబింబంగా మార్చు. అది ప్రసరించే ప్రతి ద్యుతి నీ అజ్ఞానపు పొరలను చీల్చుతున్న వజ్రాయుధం. చరిత్రను మార్చిన ప్రతి విజయం వెనుక ఒక దుర్భేద్యమైన నిశ్చయం ఉంది. అది నీలోనే నిక్షిప్తమై అనుక్షణము తపిస్తోంది. పదాలు కూడా చేరలేని ఆ నిర్గుణ స్థితిని చేరుకోవాలంటే ఈ క్షర జగత్తును ఒక అలికిడిగా మాత్రమే విను. తరువాత మిగిలేది విశ్వాత్మక ప్రేమ యొక్క ఒక నిష్కలంక ప్రవాహం. అదే నీ అసలైన గమ్యం, అదే నీ పారమార్థిక సత్యం. లే ఆంతరంగిక యోధుడా, నీ భుజాలపై ఉన్నది శతాబ్దాల నాటి భారం కాదు, అనంతపు శక్తి. నీ హృదయం ఇప్పుడు ప్రబోధమై చిందుతోంది. జీవితం ఒక నిరంతర మహాభినిష్క్రమణం. భయాన్ని విశ్వాసపు జ్వాలల్లోకి విసిరేసి ఈ అనంత విశాల జీవితాన్ని కౌగిలించుకో.